కొర్రేమూల మెల్లగా మేల్కొంది. మామిడి చెట్లు నిద్రలేచాయి. ఇరుకైన వీధులు ఆవలింతలేశాయి. వీధి చివరున్న పెద్ద ఇల్లు ఉదయపు కాంతిలో మెరిసింది. పెద్ద ఇంట్లో ప్రకాశించే పట్టుసారి ధరించిన రత్నకుమారి బట్టలు మడుస్తూ హమ్ చేస్తోంది. ఆ సమయంలో చిన్న మహు నేలపై తెలియాడిన ఒక ఆకు వెంబడిస్తూ ఆడుగున్నాడు. నరసింహరావు చిన్న కుటుంబ కారు మెరుగుపరుస్తూ ఉండగా మహు ఉత్సాహంగా దూకి కూర్చొని నదిమీద ధైర్యవంతమైన పడవల కథను తాత చెప్పగా ఆసక్తిగా విన్నాడు. సాయంత్రాలు రత్నకుమారి కథలకే చెందేవి. ఆమె పట్టుసారి దీపకాంతిలో మెరిసిపోతుండగా ఆమె అల్లిన కథలు మహూ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవిగా చేసేవి. ఒక ఉదయం నరసింహరావు పనిమీద మరో పట్టణానికి వెళ్లాల్సి ఉందని చెప్పాడు. ఆయన నిశ్శబ్దంగా సామాను సర్దుకుంటూ ఉండగా చెప్పని మాటలతో గాలి భారంగా మారింది. దాదా మృదువుగా, తొందరలోనే తిరిగి వస్తాను. నా బిడ్డ. వెళ్ళిపోవద్దు తాత. తాతవారు ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకున్నారు. ఆ క్షణంలో వారి అన్ని రోజుల ప్రేమ ఒక్క శ్వాసలో నిండిపోయింది.
మహూ కారును వీధి చివరికి వెళ్ళిపోతుండగా చూడసాగాడు. ఇల్లు అకస్మాత్తుగా చాలా పెద్దదిగా అనిపించింది. ప్రతి మూలలోనూ తాత నవ్వు ప్రతిధ్వనించిందని అనిపించింది.
Kojin kake.
అతను తాతగారి గురించి ఆందోళన చెందుతున్నాడు. ఆ రాత్రి రత్నకుమారి తన సారీ మృదువైన మడతల్లో మహూను చుట్టుకుని అతని కళ్ళుపాపలు బరువెక్కే వరకు మృదువుగా కథలు చెబుతూ ఉండింది.
మహూకార్ ప్రయాణాల గురించి, తాత నవ్వు గురించి, ఆయన చెప్పిన కథల గురించి కలలు కనేశాడు.
దూరం భారంగా అనిపించినా జ్ఞాపకాలు తాతను దగ్గరగా ఉంచాయి. కొన్ని రోజుల తరువాత వీధి చివర ఓ పరిచయమైన రూపం కనిపించింది. నరసింహరావు చిరునవ్వుతో తిరిగి వచ్చాడు. మహూ అతని ఒడిలోకి పరుగెత్తాడు. దూరం వారిద్దరి ఆనందాన్ని మరింత గాఢం చే.